వేదికనై అవన్నింటినీ కూడా భవిష్యత్తు లోపల మీరు అందరూ కూడా అవకాశం ఇస్తే, ఆశీర్వదించి కనుక నన్ను పంపిస్తే తప్పనిసరిగా శాసన మండలి వేదిక పైన నేను మీ గొంతుకగా నిలబడి కొట్లాడతానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను అందరికీ నేను తెలియజేస్తాను. We don't have much time. మనకి ఎక్కువ టైం లేదు. వాస్తవానికి మార్చి లోపల ఎన్నికలకు సంబంధించిన schedule Election Commission of India already ఇచ్చింది. బట్ ఎన్రోల్మెంట్, మనకు ఎన్నికల లోపల గెలుపోటములు అనేది ఎన్రోల్మెంట్ పైన, అంటే ఓటర్ల నమోదు కార్యక్రమం పైన చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ మంత్ ముప్పైవ తారీఖు నుంచి, సెప్టెంబర్ ముప్పైవ తారీఖు నుంచి మనకు ఓటర్ల రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మా నా ముందు కూర్చున్నటువంటి అందరూ కూడా ఇప్పటి వరకు కొన్ని వందల మందిని, వేల మందిని మీరు కనెక్టివిటీని కలిగి ఉండి ఉండి ఉన్నారు. ఎందుకంటే we are with teaching profession. ఇది రాజకీయ నాయకులకు సాధ్యం కానటువంటి ప్రొఫెషన్. ఒక రాజకీయ నాయకుడు ఒక పట్టభద్రుడిని కలవాలి అంటే ఒక మీడియం పెట్టుకోవాలి, ఒక ఎంప్లాయీని పెట్టుకొని వాళ్ళకు జీతాలు ఇస్తేనే పట్టభద్రుడు ఎవరు అని చెప్పేసి చూసి వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మనకు మనం విద్యా వ్యవస్థలో ఉన్నాం కాబట్టి డైరెక్ట్ గా స్టూడెంట్ కనెక్టివిటీ కేవలం మనకు మాత్రమే ఉంటుంది. అది మన యొక్క అసెట్స్, అది మన యొక్క బలం అది. కాబట్టి ఈ బలాన్నంతా కూడా నా యొక్క జర్నీ లోపల నా వెనకుండి కాకుండా నా వెన్నంటి మీరందరూ కూడా నిలబడి నాతో నడుస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ అందరి దగ్గర నుంచి ఆ మీ యొక్క సహాయ సహకారాలను మరొ మరొకసారి నేను ఆశిస్తా ఉన్నాను. మరి ముప్పై నుంచి స్టార్ట్ కాబోయేటువంటి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ లోపల మన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మనం చదువుకున్నప్పుడు మన క్లాస్మేట్స్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మన జూనియర్స్, మన సీనియర్స్, మన కలీగ్స్, మనతో పాటు పనిచేసినటువంటి గతంలో కానీ ప్రస్తుతం కానీ లేదా మనకు తెలిసినటువంటి కలీగ్స్ ఉంటాం, మన విలేజ్ లోపల ఉండేటువంటి గ్రాడ్యుయేట్స్ కూడా ఉంటాం. వాళ్ళందరినీ దయచేసి మనం సెన్సిటైజ్ చేద్దాం. ఓటర్లుగా వారిని నమోదు చేసేటువంటి కార్యక్రమంలో మనం భాగమవుదాం. వాళ్ళకు చెప్పండి, ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తి ఎవరో కాదు, ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తి విద్యా వ్యవస్థకు సంబంధించిన వ్యక్తి. ఇప్పటి వరకు ఏ విద్యావేత్త కూడా అసెంబ్లీ లోపల కానీ పర్ఫెక్ట్ గా, అంటే ఉన్నత విద్యావంతులు కొంతమంది ఉంటారు కానీ సమస్యల పట్ల మాట్లాడనటువంటి భావజాలం ఉంటుంది. మరి కౌన్సిల్ లోపల ఇప్పటి వరకు పర్ఫెక్ట్ గా ప్రొఫెసర్ ఎమ్మెల్సీ నాగేశ్వర్ గారు తప్ప ఆయనను పక్కన పెడితే ఏ విద్యావేత్త కూడా కౌన్సిల్ వేదికగా మన యొక్క సమస్యల పట్ల మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి చెప్పండి, Prasanna Harikrishna is a person, is young, యువత రాజకీయాల లోపలికి రావాలి అని చెప్పేసి చాలా మంది అంటా ఉంటారు. మరి యువత రాజకీయాల లోపలికి రావడాన్ని అనడం తప్ప దాన్ని ఎగ్జిక్యూట్ చేయరు, ప్రోత్సహించరు పెద్దవాళ్ళు. కాబట్టి మనమందరం కూడా కష్టపడదాం, మనమందరం కూడా చేయి చేయి కలుపుదాం. తప్పనిసరిగా విజయం అనేది ప్రకృతి శక్తులు మనకు తోడైతాయి, విజయం అనేది సిద్ధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యజ్ఞం లోపల మనకు తెలిసిన వారందరినీ కూడా మీరు జస్ట్ సెన్సిటైజ్ చేసే ప్రయత్నం చేయండి. డిగ్రీ పాస్ అయ్యారా? రెండు వేల ఇరవై ఒకటి మనకి సీలింగ్ ఏంటి అంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఫస్ట్ లోపు ఎవరైతే డిగ్రీ పూర్తి కావడం జరిగిందో వాళ్ళందరూ కూడా ఓటర్ ఎన్రోల్మెంట్ కు అర్హులు. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే ఈ ట్వంటీ వన్ లోపు డిగ్రీ పూర్తయినటువంటి మన మిత్రులు ఎవరైతే ఉంటారో, మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేటివ్స్, మన విలేజర్స్, వీళ్ళందరినీ కొంచెం సెన్సిటైజ్ చేసేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఈ యజ్ఞం లోపల మనం వారందరినీ కూడా భాగం చేద్దాం. మీరందరూ కూడా భాగం కావాలి అని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము. మరి ఈ అద్భుతమైనటువంటి వేదికను నాకు ఇచ్చినటువంటి ఈ ప్రస్తుత కళాశాలకు సంబంధించినటువంటి చైర్మన్ గారికి, అడ్వైజర్ గారికి, డైరెక్టర్ గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, సో వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ so thanks for your time and your physical presence. Thank you వరణ.
Thank you అన్న.